సాగర్లో సాయిబాబా మందిరంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. నాగార్జున సాగర్ పాయిలాన్ కాలనీ సాయిబాబా మందిరంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు జరిగాయి. జెన్కో రిటైర్డ్ ఉద్యోగి సూర్యనారాయణ మూర్తి ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు పోచంబోట్ల శంకర్ శర్మ బాబాకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, మహిళలచే సామూహిక సత్యసాయి వ్రతాలు నిర్వహించారు. తదనంతరం అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయిబాబా మందిరం భక్తులతో కిటకిటలాడింది. ఆలయాన్ని విద్యుత్ దీపాలు, పూలతో ముస్తాబు చేశారు. సాయంత్రం సంధ్యాహారతి, భజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అశేష సాయి భక్తులు పాల్గొన్నారు.
భూమ్యాం
నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య సపుత్రకస్య సిద్ధ్యర్థం శ్రీ సాయినాథ బుద్ధిచ సాయినాథ దేవతా ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. నీరు ఉంగరం వేలుతో నీరు ముట్టుకోండి. ఆదో నిర్విఘ్న ప్రదానం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే. మీరు చేసుకున్న గౌరవానికి పూజ.
సమోషు తం యజ్ఞస్త్వం వడస్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి స్వంతదా జ్యోతిర్సామృతం బ్రహ్మ భూర్భువస్వరం సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
సమోచషో త్వం యజ్ఞత్వం వటస్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం తదా పాపో జ్యోతిరుతముతం భవత్సువరో ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
తన్నో దంతి ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే చక్రతుండ
ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి
తన్నో హనుమ ప్రచోదయాత్.
తన్న సర్వ ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే షిరిడీవాసాయ ధీమహి భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి
తన్నో సాయినాథ ప్రచోదయాత్.
తన్నో ఆదిత్య
తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
వేదోక్త దివ్యసముద్రశం సమర్పయామి.
ప్రచోదయాత్. పాదారవిందయో సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
కాలు పట్టుకో.
నవ్యమంగళం స్వామి సాయినాథాయ శ్రీక్షేత్రవాసాయ మామకాభీషితాయ మంగళం. భక్త బృంద వందితాయ బ్రహ్మస్వరూపాయ బుద్ధి మార్గ బోధకాయ పూజ్య మంగళం. స్వామినాథాయ శ్రీక్షేత్రవాసాయ మామకాభీషితాయ మంగళం. సత్యతత్వబోధకాయ సాధువేతాయ తే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. స్వామి సాయినాథాయ శ్రీకృష్ణవాసాయ.